Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ కర్రీ అండి. ఈ కర్రీ తింటే మాత్రం మన కళ్ళు మాత్రం చాలా బాగా కనిపిస్తాయి. ఈ రోజులలో ప్రతి ఒక్కరికి స్పెట్స్ వస్తున్నాయండి. అలా స్పెట్స్ రాకుండా ఉండాలన్నా, మన కళ్ళు చాలా మంచిగా కనపడాలన్నా ఈ కర్రీ వండుకొని ఇంట్లో తినండి, చాలా బాగా కళ్ళు కనిపిస్తాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. గ్యాస్ ప్రాబ్లం ఉన్న, హెల్త్కు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోతాయండి. ఏం కూర ఇన్ని చెప్తుంది కానీ కూర పేరు మాత్రం చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఏం కూర అనుకుంటున్నారండి? ponnaganti kura అండి. ఈ ponnaganti కూరలో చాలా పోషక విలువలు ఉన్నాయండి. ఇది మన హెల్త్కి ఎంతో మేలు చేస్తుంది, మన కంటికి కూడా చాలా మేలు చేస్తుందండి. రోజులలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికి కూడా స్పెట్స్ వస్తున్నాయండి. అలా స్పెట్స్ రాకుండా ఉండాలన్నా, మన కళ్ళు చాలా బాగా కనపడాలన్నా మనం ఏం కూర తినాలనుకుంటున్నారు? ఈ ponnaganti kura తినండి. వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా ఈ కూరని వండుకొని తినండి. మీ కళ్ళు అనేవి చాలా బాగా పనిచేస్తాయి. ఎముకలకు కూడా చాలా మంచిదండి ఈ కూర. ఎముకలు కూడా స్ట్రాంగ్ అవుతాయి. బోన్స్ అనేవి మన కళ్ళు బాగా పనిచేస్తాయి, బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. అలాగే మనకి ఏదైనా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తగ్గిపోతాయి. ఈ కూర అన్నిటికీ మంచిదండి. మన హెల్త్కి ఎన్ని విధాలుగా మేలు చేస్తుంది ఈ కర్రీ అనేది. చూస్తే ఆకుకూరే అనుకుంటాం కానీ ఈ ఆకుకూరలో ఇన్ని పోషక విలువలు ఉన్నాయండి. ఈ కూర మనకు అమృతంతో సమానము. ఎందుకంటే ఇన్ని పోషక విలువలు ఉన్నాయి కాబట్టి అందుకోసం మనం కంపల్సరీ మార్కెట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ కొనుక్కొచ్చుకొని కర్రీని వండుకొని తినాలండి. ఇలా ponnaganti కూరని తెచ్చుకొని ఆకులు మాత్రమే ఇలా గిల్లుకోండి. ఇలా ఆకులు మాత్రం గిల్లుకొని కర్రీ చేసుకోవాలి. ఇది ponnaganti kura అనేది కాడలు మాత్రం వండుకోకూడదు, ఆకులతోనే వండుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు మీరు వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా వండి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. వాళ్ళకి హెల్త్కి ఎంతో మంచిదండి. ఈ కర్రీ ఆకుకూరే కదా అని మనం తీసి పడేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఈ కర్రీలో చాలా పోషక విలువలు ఉన్నాయి. మీరు compulsory weekly three two times అయినా కంపల్సరీ చేసుకొని తినండి. హెల్త్కి ఎంతో మంచిదండి. లేడీస్కి కూడా చాలా మంచిదండి. ఆ జుట్టు ఊడిపోకుండా మనకు జుట్టు స్ట్రాంగ్గా ఉండాలన్నా ఈ కర్రీ చాలా మంచిదండి. ఈ కర్రీ చేసుకొని తింటే మన జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, మన జుట్టు కూడా ఊడిపోదండి. అన్ని విధాలా మేలండి ఇది మనకు. అందుకే నేను చెప్పినా కానీ పోషక విలువలు ఉన్న అమృతంతో సమానం అని చెప్పి ఈ కర్రీ ఈ కర్రీ అందుకోసం మనం ఇంట్లో టూ త్రీ టైమ్స్ అయినా వీక్లీ చేసుకొని తినడానికి ట్రై చేయాలి. ఇష్టం లేకపోతే రైస్లో పెట్టుకొని తినడానికి మనం చపాతీలోకి కానీ, లేకపోతే పుల్కాలోకి కానీ, నైటు డిన్నర్లోకి జొన్న రొట్టెలోకి కానీ ఇలా ఏదో ఒక దాంట్లో మనం పెట్టుకొని తినడానికి ట్రై చేయండి. కానీ అన్నంలోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా అన్నంలో పెట్టుకొని తింటారు, అంత బాగుంటుంది ఈ కర్రీ. నేను చెప్పినట్టు ట్రై చేస్తే ఎంతో ఎమ్మీగా ఉంటుంది, తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. మంచి నీట్గా ఇలా గిల్లుకోవాలండి ఆకుల్ని. చీడబట్టి కొన్ని పురుగులు ఉంటాయండి, గ్రీన్ కలర్లోనే ఉంటాయి, అవి ఆకులకు కలిసిపోయి ఉంటాయి. అందుకోసమే చూసి ఇలా ఒక్కొక్క ఆకును చూసుకొని గిల్లుకోవాలండి. ఎప్పుడైనా ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు మనకు గిల్లుకోవడం కడుక్కోవడమే కొంచెం శ్రమ అనిపిస్తుంది అండి. కానీ కర్రీ మాత్రం తొందరగా ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. కానీ ఇలా గిల్లేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా గిల్లుకోవాలి. కడిగేటప్పుడు క్లీన్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా క్లీన్ చేయాలి. ఎందుకంటే ఈ రెండు టైంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, క్లీనింగ్ అండ్ ఇలా గిల్లుకోవడంలో.
రెండిట్లో టైం కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా కానీ దగ్గర కూర్చొని నెమ్మదిగా ఇలా గిల్లుకొని క్లీన్ చేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఏ ఆకుకూరైనా సరేనండి, కొంచెం నీట్గా క్లీన్ చేసుకుంటే మనకు తినేటప్పుడు చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా నీట్గా క్లీన్ చేసుకొని మనం ఇలా గిల్లుకోవాలి. మీలో ponnaganti kura ఇష్టమో లేదో కింద కామెంట్ చేయండి. ponnaganti kura మీ సైడ్ దొరుకుతుందా అండి? కొన్ని సైడ్లు అసలు ponnaganti kura అంటే ఏమిటి అని కూడా అంటుంటారు. ఎందుకంటే వాళ్ళ సైడ్ అసలు ponnaganti kura దొరకనే దొరకదంటారు. కానీ చాలా సైడ్లు ponnaganti kura ఇప్పుడు బాగా నా అందరికి తెలిసిపోతుందండి. ponnaganti kura అంటే ఇదా అని చెప్పి అర్థమైపోతుంది. కొంతమందికి అసలు ponnaganti kura అంటే కూడా తెలియదండి. అసలు ponnaganti kura ఉంటుందా, ponnaganti kura అంటే ఎలా ఉంటుంది అని కూడా అడుగుతారు. వాళ్ళకి తెలియదండి. కానీ ఇప్పటి రోజులలో చాలామందికి హెల్త్ మీద బాగా ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. అందుకోసమే అన్ని కూరగాయలు గురించి తెలుసుకుంటున్నారు. తెలుసుకొని వాటిని తెచ్చుకొని మరి వండుకుంటున్నారు. అందుకోసం మీరు కూడా ఈ ponnaganti కూరని మార్కెట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ తెచ్చుకోండి. మీ ఇంటి ముందుకు వచ్చినా కానీ తీసుకోండి. ఇది హెల్త్కి ఎంతో మంచి మేలు చేస్తుంది. మన కంటికి, మన ఎముకల స్ట్రాంగ్ అవ్వడానికి, మన జుట్టు ఊడిపోకుండా ఉండడానికి, మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి అన్ని విధాలా మేలు చేస్తుందండి ఈ ponnaganti kura అనేది. దీంట్లో అన్ని పోషక విలువలు ఉన్నాయండి. మనం తిన్న చిన్నపిల్లలకి పెట్టినా కానీ చాలా మంచిది. అందుకోసం మీరు కంపల్సరీ మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి ponnaganti కూర అనేది. మీ సైడ్ ponnaganti kura ఇక్కడ మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటారా, ఇంటి ముందుకు వచ్చినప్పుడు కొనుక్కుంటారా కింద కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇంటి ముందుకు కూడా వస్తుందండి. చాలా మంది తీసుకుంటారు ఈ ponnaganti కూరని. ఇప్పుడు కొంతమందికి అయితే అసలు ponnaganti kura ఎలా వండాలో కూడా తెలియదండి. అందుకోసం ఇప్పుడు ఇప్పుడు చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళు కూడా అడుగుతుంటారు ponnaganti kura అంటే మేము తీసుకునేటప్పుడు ponnaganti kura ఏంటిది, ఇది ఎలా వండుతారని మమ్మల్ని అడుగుతుంటారు. మేము చెప్తాం ఇలా వండుకోవాలని చెప్పి. వాళ్ళు ఒకసారి ట్రై చేసి చాలా బాగుందని చెప్పి అంటారు. అందుకోసం మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పినట్టు చాలా బాగుంటుంది కర్రీ. రైస్లోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేస్తే కంపల్సరీ ఈ కర్రీని మీరు ప్రతిసారి కూడా ఇలా ఇదే మెథడ్లో ట్రై చేస్తారు. అంత బాగుంటుంది ఈ కర్రీ. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేస్తే మీలో ఏదైనా ప్రాబ్లం, కంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ కర్రీ చేసుకొని తినండి, చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా కానీ మెయిన్ కంటికండి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ కర్రీ. మనకు కంటికి ఇప్పుడు చాలా మందికి మనం మొబైల్స్ చూస్తుంటాం కదా, ఎక్కువ శాతం ఆ మొబైల్స్ చూడడం వల్ల మన కళ్ళు అనేవి చాలా వరకు దెబ్బతినిపోతాయండి. అంటే ప్రాబ్లం అంటే కంటి చూపు మంచిగా కనపడక మనకు ఇబ్బంది అవుతుంది మొబైల్స్ వల్ల. కానీ ఈ కర్రీ చేసుకొని తినండి, మనకు కొంచెం నైంటీలో ఫిఫ్టీ పర్సెంట్ అయినా మనకు ఇంప్రూవ్మెంట్ అయితే మన కంటికి చాలా మంచిది కదండి. అందుకోసం ఈ కర్రీని చేసుకోవడానికి తినండి. మన కళ్ళు అనేవి చాలా ఇంప్రూవ్ అవుతాయి, కంటి చూపు అనేది చాలా మెరుగవుతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ మెథడ్లో ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేసి చూడండి. ప్రతిసారి కూడా ఇలాగే వండుకొని తింటారు, అంత బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఇలా చూసుకొని గిల్లుకోవాలండి. ఇవి చీడ పట్టిపోయి ఉంటాయి, కొన్ని పురుగులు ఉంటాయి. అందుకోసమే నీట్గా ఉన్న ఆకులు మాత్రమే గిల్లుకోండి.
బాలేని పక్కకు పట్టేయండి. ఎందుకంటే బాలేని వేసుకొని కర్రీ అంతా పాడైపోతుంది. మన అందుకోసం మనం నీట్గా ఉన్న ఆకులు మాత్రమే ఇలా గిల్లుకోవాలి. మార్కెట్కి వెళ్ళినప్పుడు అందుకోసం ఫ్రెష్ తెచ్చుకున్నా కానీ మనం వాళ్ళ మధ్యలో ఇలా ఖరాబైన ఆకులను అవి పెట్టేస్తుంటారు. అందుకోసం మనం చూసుకొని గిల్లుకోవాలండి. గిల్లుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా గిల్లుకోవాలి ఆకుల్ని. కొంతమంది ఆ కాడలు కూడా వేసుకుంటామని అనుకుంటారు. కాడలు వేసుకుంటే అస్సలు బాగుండదండి కర్రీ. అందుకోసమే కాడల్ని అవాయిడ్ చేసి ఏమైనా ఇలా ఆకుల్ని మాత్రమే కర్రీ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. అంత బాగుంటుంది కర్రీ. చిన్నపిల్లలకు మాత్రం మెయిన్ కండ్లకు ప్రాబ్లం అండి. వాళ్ళు ఇప్పుడు మొబైల్స్ లేనిది ఉండలేరు. మనం అన్నం తినాలన్నా మొబైల్స్ ఇవ్వాలి, ప్రతిదానికి మొబైల్ ఇవ్వాలి. అలా మొబైల్స్ ఇచ్చేయడం వల్ల కూడా వాళ్ళ కళ్ళు పాడైపోతున్నాయి. అందుకోసం ఇలా మనం కర్రీ చేసి వాళ్ళకు కళ్ళు ఇంప్రూవ్మెంట్ అవ్వడం కోసం ఇలా ఏదో ఒక కర్రీ చేసి మనం పెడుతుంటేనే వాళ్ళ కళ్ళు అనేవి ఇంప్రూవ్మెంట్. ఏదో ఒక కర్రీ కాదండి, ఈ కర్రీ అండి, ఇక పొనగంటి ఆకు కర్రీ చేసి పెడితేనే వాళ్ళ కళ్ళు అనేవి చాలా ఇంప్రూవ్ అవుతాయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా మంచిది హెల్త్కు. మీకు కావాల్సి ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, ఈ ఆకు యొక్క ఉపయోగాలు మీకు కూడా తెలుస్తాయి. అంత మంచిదండి హెల్త్కు పొనగంటి కూర అనేది. మీ సైడు దొరికితే మాత్రం కంపల్సరీ తీసుకొని ఇలా నేను చెప్పిన ట్రై చేసి వండుకోండి. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది మనకు, మన హెల్త్కు. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇలా మొత్తం గిల్లుకున్న ఆకుల్ని వాటర్లో బాగా క్లీన్ చేసుకోండి. ఆకుకూరని మాత్రం ఏ ఆకుకూరైనా సరే అండి, మనం వాటర్లో ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం గిల్లుకునేటప్పుడు చూడొచ్చు, నీట్గానే అవుపించింది, మనం నీట్గానే గిల్లుకున్నాం అనుకుంటాం. కానీ ఇలా మనం క్లీన్ చేసుకునేటప్పుడు తెలుస్తుందండి. చూడండి, ఇప్పుడు నేను ఎంత సేపు ఇలా వాటర్లో బాగా క్లీన్ చేశానో, అలా క్లీన్ చేసి క్లీన్ చేసిన దాన్ని ఒక జల్లిబుట్టలోకి తీసుకోండి. పైన వస్తుంటుంది మనకి నీట్గా ఆకు మొత్తం పైకి. ఆ వచ్చిన ఆకు మొత్తం ఒక జల్లిబుట్టలోకి తీసుకోండి. మనకు సన్న ఇసుక, మన కంటికి కనపడని ఇసుక మొత్తం కిందికి వెళ్ళిపోతుందండి. అందుకోసం ఏ ఆకుకూరనైనా సరే మనం క్లీన్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా మినిమం క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేస్తేనే మనకు అందులో ఉన్న ఇసుక మొత్తం వెళ్ళిపోతుంది. లేకపోతే మనం తినేటప్పుడు మొత్తం ఇసుక వచ్చి సన్నగా మనం తినేటప్పుడు ఇట్లా తినలేమండి ఆ ఆకుకూరని. అందుకోసమే పాడైపోతుంది ఆకుకూర వండుకునేటప్పుడు. కొంచెం టైం పట్టినా పర్వాలేదండి, ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పట్టిన టైము మనం క్లీన్ చేసుకోవడానికి ఒక టెన్ మినిట్స్ కేటాయించి మంచి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా పై పైన ఆకులు మొత్తం నీట్గా క్లీన్ చేసి ఒక జల్లిబుట్టలోకి వేసుకోండి. కింద ఇసుక మొత్తం కిందికి వచ్చేస్తుంది. చూస్తున్నారుగా ఎంత ఇసుక ఉందో, ఆ ఇసుక మొత్తం కిందికి వచ్చేస్తుందండి. మీకు కనిపిస్తుందో లేదో ఇసుక అనేది ఇప్పుడు వాటర్ పడబోసి చూపిస్తాను కూడా ఆ ఇసుకని. అది మనం ఆకులో కలిసిపోయి ఉంటుంది కాబట్టి మనకు ఆకులు ఫ్రెష్గానే అవుపిస్తాయి. మనం ఆకులు ఇలా పట్టుకున్నప్పుడు కూడా ఈ ఇసుక మనకు కనిపించదండి. చూస్తున్నారుగా ఎంత సన్నగా ఉందో ఈ ఇసుక అనేది. ఇది ఇలా వాటర్లో మనం బాగా క్లీన్ చేస్తేనే దాని అడుగునకు వెళ్ళిపోతుంది. లేకపోతే మనం కర్రీ చేసుకున్నప్పుడు ఈ ఇసుక మొత్తం మనం తిన్నట్టే అయిపోతుంది. అందుకోసమే చూస్తున్నారుగా ఎంత ఇసుక అనేది కిందికి వచ్చేసిందో. ఇలా ఇసుక మొత్తం క్లీన్ కిందికి వచ్చేస్తుంది కాబట్టి బాగా నీట్గా కడుక్కోవాలండి. అలా క కడిగిన ఆకులని ఒక జల్లిబుట్టలోకి వేసి ఆ ఇసుకని మొత్తం చూస్తున్నారుగా అది మొత్తం పడేసి మళ్ళీ అది బౌల్ అనేది క్లీన్ చేసి మళ్ళీ అందులో ఫ్రెష్ వాటర్ పట్టుకోండి. మళ్ళీ ఇప్పుడు మనం క్లీన్ చేసిన ఫస్ట్ ponnaganti కూరని మళ్ళీ వాటర్లో వేసి ఇలా మళ్ళీ సెకండ్ టైం కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా పై పైన ఇలా పిసుకోద్దండి ఆకుకూరని ఎప్పుడైనా సరే. ఇలా పిసికితే అది నుజ్జు నుజ్జు అయిపోయి ఆకుకూర బాగుండదండి. అందుకోసం ఇలా మామూలుగా టచ్ చేస్తూ ఇలా క్లీన్ చేసుకోవాలి. నేను చూపించినట్టు క్లీన్ చేసుకోండి. ఎక్కువ ఇలా గట్టిగా పిసికినట్టు క్లీన్ చేయొద్దు. ఏ ఆకుకూరనైనా ఆకుకూర అనేది సున్నితంగా ఉంటాయి కాబట్టి ఇలా మామూలుగా నాజుగ్గా ఇలా క్లీన్ చేయాలండి. ఎక్కువ మనం హార్డ్గా క్లీన్ చేస్తే మాత్రం ఆకుకూర అనేది పాడైపోతుంది. అందుకోసమే మామూలుగా ఇలా పై పైన ఇలా అనుకుంటూ క్లీన్ చేయండి. అలా క్లీన్ చేస్తేనే మనకు దానిపైన ఉన్న ఇసుక మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. మరీ గట్టిగా ఇలా పిసికి మాత్రం క్లీన్ చేయకండి. ఆ ఆకుకూర మొత్తం ఇలా నుజ్జు నుజ్జు అయిపోయి ఇలా పియ్యం పియ్యం అయిపోతుంది. అందుకోసమే ఆకుకూరని ఎప్పుడైనా ఫ్రెష్గా ఇలా మనం ఇలా కలుపుతూ క్లీన్ చేసుకోవాలి. ఇలా మనం క్లీన్ చేస్తేనే మంచి క్లీన్ అయిపోతుంది. ఇలా ఫోర్ ఫైవ్ టైమ్స్ ఏమైనా మినిమం క్లీన్ చేయాలండి. ఇలా క్లీన్ చేస్తేనే ఆకుకూర అనేది ఫ్రెష్గా ఉంటుంది. దాంట్లో ఉన్న ఇసుక మొత్తం వెళ్ళిపోతుంది. మనం కర్రీ చేసుకున్నప్పుడు మనకు మంచిగా తినాలనిపిస్తుంది. లేకపోతే ఆ ఇసుక మొత్తం మనం తినేటప్పుడు మనకు మధ్య మధ్యలో తగులుతుంటే మనం తినలేమండి. మొత్తం సౌండ్ ఇసుక మనకు ఇసుక తిన్నట్టే అనిపిస్తుంది ఇక ఆకుకూర తింటుంటే. అందుకోసం క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. చూస్తున్నారుగా, అలా క్లీన్ చేసుకున్నప్పుడు ఇసుక మొత్తం కిందికి వెళ్ళిపోతుందండి. మన కంటికి కనపడని సన్నగా ఉంటుందండి ఆ ఇసుక. మనకు మనం పర్టికులర్గా చూస్తేనే కనిపిస్తుంది కానీ లేకపోతే కనపడదు. అంత సన్నగా ఉంటుంది ఇసుక అనేది. అందుకోసమే చాలా బాగా క్లీన్ చేయాలి ఆకుకూరని అనేది. గట్టిగా ఇలా పిసికినట్టు క్లీన్ చేయకుండా పై పైన ఇలా క్లీన్ చేస్తుంటే ఆకులన్నీ మన పైకి వచ్చేస్తాయండి. కానీ ఈ ఆకుకూరని మనం క్లీన్ చేయడమే పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కానీ క్లీన్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కేటాయిస్తే సరిపోతుందండి మనము. కానీ ఈ ఆకుకూరని మాత్రం హెల్త్కు చాలా మంచిదండి. ఏ ఆకుకూరైనా సరేనండి వీక్లీ ఫోర్ ఫైవ్ టైమ్స్ తినడానికి ట్రై చేయండి. వీలైతే రోజు కూడా ఆకుకూరలు అనేవి తినాలి. చూడండి ఆ ఇసుక అనేది ఎంత మనం ఫస్ట్ టైం కడిగినప్పుడు సెకండ్ టైం కడిగినప్పుడు ఎలా వచ్చేస్తుందో అలా ఫోర్ ఫైవ్ టైమ్స్ కడితేనే అందులో ఉన్న ఇసుక మొత్తం వెళ్ళిపోతుంది. ఆకుకూర అనేది ఫ్రెష్గా తయారవుతుంది. అందుకోసమే అలా క్లీన్ చేసిన ప్రతిసారి దాన్ని బౌల్ని క్లీన్ చేసి మళ్ళీ అందులో ఫ్రెష్ వాటర్ పట్టుకొని మనం ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, అలా బౌల్ చే బౌల్ని ఒక టూ త్రీ టైమ్స్ అయినా మంచి నీట్గా క్లీన్ చేసి మళ్ళీ అందులో ఫ్రెష్ వాటర్ పట్టుకోవాలి. లేకపోతే మళ్ళీ అందులో ఉన్న ఇసుక మొత్తం దీనికి మళ్ళీ మనం కడిగిన ఆకుకూరకు మళ్ళీ యాడ్ అవుతుంది. అందుకోసమే త్రీ ఫోర్ టైమ్స్ అయినా మళ్ళీ బౌల్ని క్లీన్గా కడిగి అందులో ఫ్రెష్ వాటర్ పట్టుకొని మళ్ళీ మనం క్లీన్ చేసిన ఆకుకూరని అందులో వేసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేస్తేనే ఏ ఆకుకూరైనా నీట్గా క్లీన్ అవుతుందండి. లేకపోతే క్లీన్ చేయడం మనం ఎంత మంచి క్లీన్ చేసినా కానీ అందులో మిగిలిపోతుంది ఆకుకూరలో ఇసుక అనేది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు మంచిగా నీట్గా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్న ఆకుకూరని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా జల్లి జల్లిబుట్టలోకి పెట్టుకోండి. అందులో ఉన్న నీరు మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. అందుకోసం ఇలా జల్లిబుట్టలో పెట్టుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే దాంట్లో ఉన్న నీళ్ళన్నీ బయటికి వెళ్ళిపోతాయి. మనం కర్రీ చేసుకున్నప్పుడు అందులో నీళ్ళు ఏమి ఉండవు కాబట్టి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అదే మనం కడిగి ఎమ్మటే మనం కర్రీలో వేస్తే మొత్తం వాటర్ వాటర్ ఉంటుందండి. అది ఉడకడానికి టైం పడుతుంది. అందుకోసం ఇలా జల్లిబుట్టలో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే అందులో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇప్పుడు అది వాటర్ వెళ్ళేలోపు మనం ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం వీక్లీ కంపల్సరీ ఆకుకూరలు తినడానికి ట్రై చేయాలండి. మ్యాక్సిమం ponnaganti kura మాత్రం కంపల్సరీ తినడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన ఛానల్లో చాలా ఉన్నాయండి మంచి కుకింగ్ వీడియోస్, చూడండి. మీకు ఏ కుకింగ్ వీడియోస్ కావాలన్నా మన ఛానల్లో కింద కామెంట్ చేయండి, మీకు చేసి చూపిస్తాము వీడియోలు. మీకు కావాలంటే మీకు ఏ కర్రీస్ కావాలన్నా, ఏ మీకు రాని కూరలు ఏవైనా ఉంటే అవి కింద కామెంట్ చేయండి, మీకు చేసి చూపిస్తాము వీడియోస్లో. చూడండి, అలా ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోండి. మ్యాక్సిమం మనం మాత్రం కంపల్సరీ రోజు ఏదో ఒక కూర తినడానికి ట్రై చేయాలండి. మామూలుగా మనం వేరే కర్రీ ఏ కర్రీ వండుకున్నా కానీ ఒక ఆకుకూర ఇంట్లో వండుకొని తినడానికి ట్రై చేయాలి. మనం టూ కర్రీస్ అయినా చేసుకుంటాం కదండి, అందుకో అందులో ఒక మామూలుగా వేరే కర్రీ ఆకుకూర కాకుండా వేరే కర్రీ చేసుకున్నప్పుడు ఇలా ఆకుకూరను కూడా వే వండుకొని తింటే మనం హెల్త్కు చాలా మంచిదండి. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది హెల్త్కు. ఇప్పుడు డాక్టర్స్ కూడా చాలామంది ఆకుకూరలు తినమని చెప్తుంటారు కదా. ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. మనం చారు వేసుకొని తిన్నప్పుడు కూడా ఇందులో అందులో నంచుకోవడానికి కూడా బాగుంటుందండి ఈ ఆకుకూర. పెరుగులో నంచుకొని తిన్నా కానీ సూపర్ ఉంటుంది. మనం రైస్లో పెట్టుకొని తిన్నా ఎలా తిన్నా కానీ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ట్రై చెప్పిన ట్రై చేస్తే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం పసుపు, ఎల్లిపాయలు కూడా వేసుకోండి. ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచి వేయండి. ఆ ఎల్లిపాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ponnaganti కూరను కూడా వేయండి. ponnaganti కూరని ఇలా ఆకుల్లాగా వేసుకున్న ఏ తొందరగా మగ్గిపోతుందండి. ఏ ఆకుకూర అయినా సరే తొందరగా మగ్గిపోతుంది. మీకు ఇంకా సన్నగా కావాలంటే సన్నగా కట్ చేసుకోవచ్చు, అవసరం లేదండి, కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మీరు మగ్గిన తర్వాత చూస్తారుగా ఎంత బాగా మగ్గిపోతుందో. ఎంత పెద్దగా ఉన్న ఆకులు కూడా తొందరగా మగ్గిపోతాయి ఆకుకూర అనేది. ఇలా బాగా మూత పెట్టి ఫైవ్ మినిట్స్కి ఒకసారి మగ్గించుకుంటే వాటర్లో మొత్తం మగ్గిపోతుందండి. చూస్తున్నారుగా అలా బాగా మగ్గిపోతుంది. అందుకోసమే వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా మూత పెట్టి బాగా మగ్గించుకోండి. ఇది మగ్గిన తర్వాత మనం ముందుగా ఒక మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. ముందుగానే ఇది క్లీన్ చేసుకున్నాం కాబట్టి వాటర్లో అందులో ఉన్న వాటర్ మొత్తం వచ్చేస్తుంది. ఆ వాటర్లో ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గించుకుంటే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. ఆవిరి ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి అందుకోసమే ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా మూత పెట్టి బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అలా మగ్గించుకుంటే మన కర్రీ అనేది చాలా బాగా రెడీ అయిపోతుంది. ఆకుకూర అనేది తొందరగానే మగ్గిపోతుందండి ఆవిరి మీద మగ్గిస్తే. ఎలాంటి ఆకుకూర అయినా సరే మనం మూత పెట్టి మగ్గిస్తూ ఉంటే ఫాస్ట్గా మగ్గిపోతుందండి. టైమే పట్టదు ఆకుకూర వండుకోవడానికి. మెయిన్ కట్ చేసుకోవడానికైనా క్లీన్ చేసుకోవడానికి టైం పడుతుంది కానీ వండడానికి అసలు టైం పట్టదండి. ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది ఆకుకూర అనేది. మనం ఏ కర్రీ చేసుకున్నా కానీ ఈ ponnaganti kura ఇంకా తొందరగా ఉడికిపోతుందండి. ఎందుకంటే మనం ఆకులు మాత్రమే కట్ చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఆ ఆకులు తొందరగా మగ్గిపోతాయి ఆవిరికి. అందుకోసమే మనం ఎక్కువ టైం కూడా పట్టదు ఆ ఈ ponnaganti కూరకు. అందుకోసం తొందరగా అయిపోతుంది. చిన్నపిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ లంచ్ బాక్స్లో కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది బాగా మగ్గిన తర్వాత మనం పెసరపప్పు అనేది బాగా ముందుగానే ఒక ఫైవ్ మినిట్స్ ముందుగానే వాటర్లో బాగా క్లీన్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోండి వాటర్లో. అలా నానబెట్టిన పెసరపప్పును ఇప్పుడు ఉడికి కొంచెం మగ్గిన ponnaganti కూరలో యాడ్ చేసుకోండి. పెసరపప్పు వేసి వంతనే ఈ ponnaganti కూరకు టేస్ట్ వస్తుందండి. ఇది లేకపోతే మామూలుగా ఈ ponnaganti kura వండుకుంటే అంత టేస్ట్ ఉండదు. అలా కాకుండా ఈ పెసరపప్పు యాడ్ చేసి వంతనే ponnaganti కూరకు అనేది టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అందుకోసం మనం ఒక ఫైవ్ మినిట్స్ పెసరపప్పును నానబెట్టుకొని బాగా క్లీన్ చేసి అలా నానబెట్టుకున్న పెసరపప్పును యాడ్ చేస్తేనే సూపర్ ఉంటుంది. ఇలా పొట్టులేని పెసరపప్పు వాడుకోండి కూరలోకి, చాలా బాగుంటుంది. మీకు పొట్టున్న పెసరపప్పు కావాలంటే అది కూడా మీ ఇష్టం అండి, అది మీ చాయిస్. లేక ఎక్కువ శాతం ఇలా పొట్టులేని పెసరపప్పు చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది దీంట్లోకి. ఒక పిడికడు వేసుకోండి చాలు, సరిపోతుంది. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఎక్కువ పెసరపప్పు కావాలనుకుంటున్నామో కొంచెం మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా లైట్గా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం చూసి వేసుకోవాలి పెసరపప్పు అనేది. అంటే ఎక్కువ ఇష్టం ఉంది అనుకుంటే మాత్రం ఒక బౌల్లో సగం తీసుకోండి. అది బాగా క్లీన్ చేసుకొని అది బాగా క్లీన్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టి ఇలా వేసుకోండి. తొందరగా ఉడికిపోతుంది, మగ్గిపోతుంది ఆవిరి మీదనే. మనం వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ ఆకుకూరలో వాటర్ అస్సలు వేయొద్దండి. అసలు వాటర్ వేస్తే అసలు టేస్టే ఉండదు. అందుకోసం వాటర్ లేకుండానే ఆవిరి పైనే ఈ పెసరపప్పు అయినా సరే ఈ ఆకుకూరనైనా సరే మగ్గించుకోవాలి. అలా అయితేనే మనకు టేస్ట్ వస్తుంది. ఇలా పెసరపప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఆకు బాగా ఆకు పెసరపప్పు అన్నీ రెండు కలిసిపోయే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే చూస్తున్నారుగా ఎంత బాగా మగ్గిపోయిందో. అలా మగ్గే విధంగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకు ఆ పెసరపప్పు కూడా బాగా ఉడికిపోతుంది. చూస్తున్నారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో మన ponnaganti kura పెసరపప్పు. అది బాగా ఉడికిపోయిన తర్వాత అందులోకి కారం ఉప్పు మీరు చూసి యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. కొందరు కారం స్పైసీనెస్గా ఉంటుంది, కొందరు కారం స్పైసీ తక్కువగా ఉంటుంది. కాబట్టి స్పైసీనెస్ చూసి వేసుకోండి. స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, అవసరం లేదనుకుంటే తక్కువ యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకొని కారం ఉప్పు వేసిన తర్వాత ఇందులో మనం ఏం వాటర్ కూడా యాడ్ చేయలేదు. మీరు చూస్తున్నారుగా వాటర్ లేకుండా మంచిగా ఆవిరి పైన మగ్గిపోయింది మన ఆకుకూర అనేది.
మంచిగా ఇలా పొన్నగంటి పెసరపప్పు కూర మనకు ఎంతో బాగుంటుందండి. అందుకోసమే ఇప్పుడు మేము చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, నైట్ డిన్నర్లోకి, జొన్న రొట్టెలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలపాలి, వీటికి అన్నిటికీ పట్టే విధంగా. అలా కలిపితేనే మనకు ఆ కారం ఉప్పు అనేది ఆ కూరకు మరియు ఈ పెసరపప్పుకు బాగా పడుతుందండి. అందుకోసం బాగా కలపండి. ఇలా బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే మనకు ఎమ్మటే మగ్గిపోతుంది. ఆ కారం ఉప్పు వేసిన తర్వాత ఎక్కువ మగ్గించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కారం ఉప్పు వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మూత పెట్టి చూడొచ్చు, మనకెంతో టేస్టీ అండ్ యమ్మీ ponnaganti kura పెసరపప్పు రెడీ అయిపోయిందండి. ఇది ఎంతో టేస్టీ అండ్ యమ్మీ కర్రీ అండి. ఇది రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, నైట్ డిన్నర్లోకి, పుల్కాలోకి కానీ, ఈ జొన్న రొట్టెలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా ఎంత యమ్మీగా ఉందో, ఆకు కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. మనం ఇందాక కట్ చేసి వేసుకున్న ఆకులు అయితే ఆకులు ఆకులు పెద్ద పెద్దగా ఊపించినాయి. మీకు మీరు అనుకోవచ్చు అంత పెద్ద ఆకులు వేసి ఉడుకుతుందా ఉడకదా అని చెప్పి. చూస్తున్నారుగా ఎంత బాగా ఉడికిపోయిందో, ఎంత బాగా మగ్గిపోయిందో, ఆకుకూర కూడా ఎంత బాగా చూస్తున్నారుగా, ఎంత బాగా మగ్గిపోయి ఎంత బాగా ఉడికిపోయిందో.
ఉడికిందో
ఆకులు అనేవి కనపడకుండా చాలా బాగా మగ్గిపోయి ఉడికిపోయిందండి. ఇది మనకు అమృతంతో సమానం అండి. ఈ ఆకుకూర అనేది మన కంటికి, మన జుట్టుకి, మనకు గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న మన బోన్స్కి కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ ఆకుకూర అనేది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి ఈ పొన్నగంటి కూరని. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.